ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ ఐక్యవేదిక తరఫున డిసిసిబి బ్రాంచ్ల వద్ద ఉద్యోగ సంఘాలు ధర్నా నిర్వహించడం మొదలుపెట్టాయి. ఈ ఆందోళన కార్యక్రమాలు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు కూడా కొనసాగనున్నాయి. మా డిమాండ్లు ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఇచ్చినటువంటి జీవో నెంబర్ ముప్పై ఆరుని వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వేతన సవరణ చట్టాన్ని అమలు చేసి సహకార సంఘాల ఉద్యోగులకు జీతభత్యాలు చెల్లించాలని, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరినటువంటి ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా కల్పిస్తున్నారో అదేవిధంగా సహకార సంఘ ఉద్యోగులకు కూడా రిటైర్మెంట్ వయసును అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని చెప్పేసి మా ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అదేవిధంగా రైతులు సొసైటీ సొసైటీలు కట్టేటువంటి షేరు ధనంపై ఆరు శాతం డివిడెంట్ని డిసిసిబులు వెంటనే ప్రకటించాలని, అదేవిధంగా సొసైటీ లాభ నష్టాలతో సంబంధం లేకుండా సొసైటీలో పనిచేసేటువంటి ఉద్యోగులందరూ కూడా జీతభత్యాలు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ రోజు జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి డిసిసిబి శాఖల వద్ద ఉద్యోగ సంఘాలందరూ కూడా ధర్నా ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల పదహారవ తారీఖున జిల్లాలో ఉండేటువంటి అన్ని డిస్టిక్ కోఆపరేటివ్ ఆఫీసర్ల కార్యాలయాల వద్ద కూడా ఈ నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. ఇరవై రెండవ తారీఖున పెద్ద ఎత్తున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా డిసిసిబి బ్యాంకు వద్ద ధర్నా నిర్వహించి డిసిసిబి సిఇఓ గారికి అదేవిధంగా చైర్మన్ గారికి వినతిపత్రం ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది. అప్పటికి కూడా ఉన్నతాధికారులు ప్రభుత్వం స్పందించకుంటే ఇరవై తొమ్మిదో తారీఖున సహకార సంఘ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండేటువంటి సహకార సంఘాల్లో పనిచేసేటువంటి ఉద్యోగులు అన్ని సంఘాలు కలిపి జేఏసీ కింద ఐక్యవేదిక కింద ఏర్పడడం జరిగింది. వారందరూ కూడా ఇరవై తొమ్మిదో తారీఖున విజయవాడ ధర్నా చౌక్ వద్ద మహాధర్నా నిర్వహించి ఉన్నతాధికారులకు వినతిపత్రం నిర్వహించేటువంటి ఇచ్చేటువంటి కార్యక్రమం చేపట్టాం. కాబట్టి ఉన్నతాధికారులు ప్రభుత్వం కూడా ఈ సహకార సంఘ ఉద్యోగుల యొక్క న్యాయమైనటువంటి కోరికలను పరిశీలించి వెంటనే ఈ కోరికలను ఆమోదించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని అధికారులని కోరుతున్నాం. Justice, justice, Justice.
We want, we want. మా కోర్కెలు, మా కోర్కెలు, మా కోర్కెలు తీరే వరకు సాగిద్దాం, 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 సాగిద్దాం.
న్యాయమైనది, న్యాయమైనది. పోరాటం కొనసాగిస్తాం, పోరాటం సాగిద్దాం, పోరాటం సాగిద్దాం.
We want, we want, we want.
Justice, justice, justice.
G O number thirty six వెంటనే, జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి,
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వేతన సవరణ.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి,
జీవో నెంబర్ థర్టీ సిక్స్ వెంటనే. రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను, రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను
పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి,
గ్రాడ్యుటీ యాక్ట్ ప్రకారం, గ్రాడ్యుటీ యాక్ట్ ప్రకారం We want, we want, we want.
అమలు చేయాలి, చెల్లించాలి. Justice, justice, justice.